నమస్తే రైతు సోదరులందరూ కూడా నమస్కారము. REDYPLAST YouTube channel స్వాగతం సుస్వాగతం. మనం ఈరోజు వరి ఆరుతడి పద్ధతిలో డ్రిప్ సేద్యంతో ఇక్కడ రైతు పండిస్తా ఉన్నారు. మనం చూస్తా ఉన్నామండి, ఈ మెయిన్ లైన్ నుంచి సబ్ లైన్ వరకు గేట్ వాల్ సిస్టమ్ పెట్టుకున్నాడు రైతు. మన REDYPLAST డ్రిప్ ద్వారా తెప్పించుకొని ఇతను పేపర్ డ్రిప్ వేసుకున్నాడు. ఈ యొక్క పేపర్ డ్రిప్ ద్వారాగా మూడు అడుగుల చొప్పున ఒక పైపుని పరుచుకోవడం జరిగింది. ఇక్కడ వరిని వెదపెట్టడం జరిగింది. అంటే వరిని వెదజల్లుకున్నాడు. తద్వారా మనకి ఎప్పుడైతే నీరు అవసరం అవుతాయో ఆ సమయంలో ఈ యొక్క వాటర్ అనేది వదలడం జరుగుతూ ఉంది. ఇట్లా పండించుకోవడం వల్ల, ఈ డ్రిప్ ద్వారా పండించుకోవడం వల్ల ఏంటంటే ముఖ్యంగా ఖర్చు తగ్గుతుంది, రైతుకి ఆదాయం పెరుగుతుంది. ఖర్చు ఎలా తగ్గుతుందంటే కూలీల ఖర్చు, అలాగే ట్రాక్టర్ ఖర్చు తగ్గుతుంది. తక్కువ సేద్యం అంటే తక్కువ దున్నడం వల్ల రైతు ఒక పొలంలో ఉన్నటువంటి సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది. అలాగే drip irrigation ద్వారా ఇవ్వడం వల్ల తక్కువ నీరుతో ఎక్కువ పంటని రైతు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. మరిన్ని వివరాలకు మన REDYPLAST డ్రిప్ని మీరు ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి, సంప్రదించండి. ధన్యవాదములు.